సోచనా క్యా జో భీ హోగా దేఖా జాయేగా. Breakfast started. ఇక్కడికి రాగానే షాక్ ఆఫ్ my life తగిలింది. ఏంటనుకుంటున్నారా? హలో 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 హలో, మనం ఇప్పుడు Hungary రాజధాని బుడాపెస్ట్లో ఉన్నాం. ఇక్కడికి ఎలా వచ్చా అనుకుంటున్నారా?
ట్వంటీ ట్వంటీ ఫైవ్ వచ్చేసింది. మన వ్యూవర్స్ని సబ్స్క్రైబర్స్ని ఎక్కడికైనా పట్టుకెళ్తే బాగుంటుందో ఏంటో. ఎక్కడికి వెళ్దాం? ఏ నుంచి మొదలెట్టి చూద్దాం. ఏలో ఎక్కడికి అవైలబిలిటీ లేదు. బిలో Budapest. ఓ ఇంకా ఫోర్ అవర్స్లో ఫ్లైట్ ఉందా? ఇంకెందుకు లేటు, బ్యాగ్ బ్యాగ్ వేసుకుని let's go.
అదండి సంగతి. సో ఫ్లైట్ టికెట్స్ ఎక్కడికున్నాయని చూశాను. ఏ నుంచి మొదలెడితే బీకి వచ్చేసరికి బుడాపెస్ట్కి ఏమో ఇంకా నాలుగున్నర గంటల్లో ఫ్లైట్ ఉందని తెలిసింది. ఇంకెందుకు సోచనా క్యా జో భీ హోగా దేఖా జాయేగా అని పాడుకుంటూ బుక్ చేసా, పాడుకుంటూ వచ్చేసాను. వచ్చేసాను కాబట్టి ఇక్కడ నా పని ఏంటంటే మీకు బుడాపెస్ట్ని అద్భుతంగా చూపెడతా, చాలా అందంగా చూపెడతాను. లాస్ట్ వరకు చూడండి, మంచి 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 వీడియోస్ చూపెడతాను, చాలా బాగుంటుంది. లాస్ట్ వరకు చూసి మీకు కానీ నచ్చితే, మీరు కానీ ఇక్కడికి వద్దాం అనుకుంటే మీకోసం ఒక ఇన్ఫర్మేషన్ వీడియో కూడా చేస్తాను. ఆ ఇన్ఫర్మేషన్ వీడియో ఏంటంటే కొంత ఇక్కడ రికార్డ్ చేస్తా, కొంత ఇంటికి వెళ్ళాక రికార్డ్ చేస్తాను. ఎందుకంటే మనం ఫుల్గా తిరిగితే కానీ ప్రాపర్గా తెలియదు కదా. సో ఆ రికార్డింగ్ అయ్యాక ఆ వీడియో ఏ టు జెడ్ మొత్తం కంప్లీట్ టూరిస్ట్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. సో మీరు కానీ ఇక్కడ రావాలనుకుంటే ఆ వీడియో కూడా చూడొచ్చు. ఆ వీడియో అయ్యాక దాని లింక్ ఇక్కడ పెడతాను. ఓకే, సో దానికన్నా ముందు ఏంటంటే మీరు చేయాల్సిన పని ఒకటి ఉంది. ఫస్ట్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓకే, రేపటి నుంచి మనం ఇంకా రచ్చే రచ్చ రంబోలా.
హలో అండి, గుడ్ మార్నింగ్ ఫ్రమ్ Budapest. శుభోదయం ఫ్రమ్ Budapest. మనం ఇప్పుడు Fisherman's Bastion అనే ప్లేస్కి వచ్చాం. బాస్టియన్ అంటే కోట, కాకపోతే ఇక్కడ ఏం కోట గీట ఏం లేదు. కానీ దీని పేరు మాత్రం Fisherman's Bastion. ఎందుకు అంటే సింబాలిక్గా పెట్టారు. ఒకప్పుడు ఫిషర్మెన్ ఉండేవారు కొంతమంది, గ్రూప్ ఆఫ్ ఫిషర్మెన్. వాళ్ళేమో ఈ ఏరియాని, ఈ బుడా ఏరియాని ప్రొటెక్ట్ చేసేవారు అనమాట. సో ఆ దానికి సింబాలిక్గా దీని పేరు Fisherman's Bastion అని పెట్టారు. ఏరియా మాత్రం చాలా బాగుంటుంది. It's one of the must see places. ఇక్కడ రెండు ఉంటాయి అన్నమాట. ఒక చర్చ్ ఒకటి ఉంది అండ్ ఒక టవర్ లాగా ఉంటుంది అనమాట. ఆ టవర్ మీద ఏంటంటే ఎక్కితే మీకు సిటీ అంతా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. మొత్తం Danube River అంతా కనిపిస్తుంది and each and every place కనిపిస్తుంది, పార్లమెంట్ కనిపిస్తుంది. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ మనం ఇవాళ సన్ రైజ్ క్యాప్చర్ చేసాము, మీకు చూపిస్తా, కొంచెం సేపట్లో మీకు చూపిస్తా అది.
కాబట్టి మీకు ఏమైనా వ్యూస్ కావాలంటే this is one of the best places అనమాట. ఇంకా ఉన్నాయి కొన్ని, చూపెడతా మీకు తర్వాత, but this is one of the best places. మనం ఫస్ట్ ఫస్ట్ ఇక్కడికి ఎందుకు వచ్చామంటే దానికి ఒక సీక్రెట్ ఉంది. నార్మల్గా ఈ చర్చ్ అండ్ ఆ టవర్కి టికెట్ ఉంటుంది. కాకపోతే పొద్దున్నే తొమ్మిది లోపల వస్తే మనకి టికెట్ ఉండదు. అండ్ సన్ రైజ్ కూడా చూడొచ్చు. సో పుణ్యం పురుషార్థం. అండ్ ఈ చుట్టుపక్కల ప్లేసెస్ కూడా చాలా బాగుంటాయి. మీకు ఏమైనా పొద్దున్నే వచ్చి చూసేసిన తర్వాత బ్రేక్ఫాస్ట్ చేయాలంటే బ్రేక్ఫాస్ట్ ప్లేసెస్ ఉన్నాయి. అలాగే స్ట్రీట్స్ కూడా చాలా బాగుంటాయి, అవన్నీ మీరు చూడొచ్చు. అండ్ అండ్ చుట్టుపక్కల ఆర్కిటెక్చర్ మాత్రం వన్ ఆఫ్ the best అండి. ఈ చుట్టుపక్కల ఉన్న అన్ని బిల్డింగ్స్ కూడా చాలా బాగున్నాయి, అద్భుతంగా ఉన్నాయి. సో మీరు చూడండి, చూసి ఎంజాయ్ చేయండి. మనం ఇప్పుడు Budapest క్యాసిల్లో ఉన్నామండి. క్యాసిల్ అంటే ఇది యాక్చువల్లీ ఇప్పుడు ప్యాలెస్, ఒకప్పుడు క్యాసిల్. ఇప్పుడు దీన్ని ఏంటంటే Budapest ప్యాలెస్ డిస్ట్రిక్ట్ అంటారు, or rather Budapest castle district అని కూడా అంటారు. ఇక్కడ చాలా బిల్డింగ్స్ ఉన్నాయి. యాక్చువల్లీ దీని హిస్టరీ ఏంటంటే ఒకప్పుడు దీన్ని కట్టినప్పుడు ఇనిషియల్గా I think thirteenth సెంచరీలో కట్టారు. దీన్ని కట్టినప్పుడు మంగోల్స్ నుంచి ప్రొటెక్షన్ కోసం అని కట్టారు. ఆ తర్వాత అది మెల్లిగా ఆటోమాన్స్ వచ్చి వీళ్ళు వచ్చి వాళ్ళు వచ్చి దాన్ని బాగా డెవలప్ చేసి బాగా పెద్ద చేశారనమాట. అంటే చుట్టూ మోట్స్ అవి కట్టి ప్రాపర్ క్యాసిల్లా కట్టి అక్కడే హంగేరియన్ రాజులు కూడా దీంట్లోనే ఉండేవారు. అయితే వరల్డ్ వార్ టూలోనంటే ఇది ఆల్మోస్ట్ మొత్తం డిస్ట్రక్ట్ అయిపోయింది. డిస్ట్రక్ట్ అయిన తర్వాత వీళ్ళు కొంతవరకు దాన్ని మళ్ళీ కట్టడం అలాంటివి ఏవో చేశారు. అండ్ రెనోవేషన్ కూడా చేశారు. చేసి ఇప్పుడు ఇక్కడ mostly art galleries and different museums ఉన్నాయన్నమాట. ఇక్కడ నా వెనకాతల ఉన్నది ఇప్పుడు నేషనల్ గ్యాలరీ, అలాగే ఒక మ్యూజియం ఉంది అండ్ ఒక ఫినిక్యులర్ ఇది ఉంది. ఇందాక ఫిషర్మెన్స్ బాస్టియన్కి వెళ్ళాం కదా, అది కూడా దీంట్లోనే ఈ డిస్ట్రిక్ట్లోనే పార్ట్ అనమాట. బట్ అన్ఫార్చునేట్ థింగ్ ఏంటంటే ఇక్కడ ఆల్మోస్ట్ కన్స్ట్రక్షన్ అవుతున్నది, ఫుల్గా కన్స్ట్రక్షన్ అవుతున్నది. కొన్ని చెప్పాను కదా కొన్ని రెనోవేట్ చేస్తున్నారని. రెనోవేట్ చేసినప్పుడు ఏంటంటే ముందు బిఫోర్ వరల్డ్ వార్ టూ ఎలా ఉండేదో ఎగ్జాక్ట్లీ అలాగే అన్ని కొత్త బిల్డింగ్స్ కడుతున్నారు. సో ఇక్కడ కొన్ని బిల్డింగ్స్ చూస్తే ఏవో పాత బిల్డింగ్స్ లాగా ఉంటాయి దాని ఆర్కిటెక్చర్ అది, బట్ యాక్చువల్లీ వీళ్ళు రెనోవేట్ చేసి మళ్ళీ కట్టారు. ఇక్కడికి రావాలంటే మూడు మార్గాలు ఉన్నాయి. ఒకటి నడుచుకొని రావడం, అంటే కింద నుంచి పైకి నడుచుకొని రావడం. అదేంటంటే మీకు మంచి వ్యూస్ అవి ఉంటాయి, ఎంజాయ్ చేయొచ్చు. రెండు ఫినిక్యులర్ ఎక్కి రావడం. ఫినిక్యులర్ ఎక్కితే దానికి ఫాస్ట్గా వచ్చేస్తారు, బట్ దానికి ఆబ్వియస్లీ ఛార్జ్ ఉంది, ఫీజు ఉంది. అండ్ మూడు ఏంటంటే బస్సులో రావడం. నేను బస్సులో వచ్చాను. నేనేంటంటే ట్వంటీ ఫోర్ అవర్ పాస్ తీసుకున్నాను. ట్వంటీ ఫోర్ అవర్ పాస్ తీసుకున్నాను కాబట్టి పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ దేని మీద అయినా సరే అది ఫ్రీ అనమాట. సో నేనేమో బస్సులో వచ్చాను, బస్సులో పై వరకు వచ్చాను. మేబీ కిందకి వెళ్ళినప్పుడు నడుచుకుని వెళ్దాం చూడడానికి. బట్ ఇక్కడ నుంచి వ్యూస్ అయితే చాలా బాగున్నాయండి. అండ్ ప్రతి బిల్డింగ్ తాలూకా ఆర్కిటెక్చర్ అద్భుతంగా ఉంది. ఇక్కడ డెఫినెట్లీ ఏంటంటే ఇది కూడా ఒక మస్ట్ సీ ప్లేస్ అనమాట. చోట కూడా వీళ్ళు ఇలా మ్యాప్స్ పెట్టారు. ఈ మ్యాప్ చూసుకొని మనకి ఏది కావాలంటే అది, ఎక్కడ కావాలంటే అక్కడికి వెళ్ళిపోవచ్చు హాయిగా. చాలా ఈజీగా ఉంది. ఇక్కడ మీరు చూస్తే బుడావారి పొలోటా నెగియేట్ అని. ఇదేంట్రా బాబు అంత Telugu లో ఉంది అనుకుంటున్నాను. ఇందాక కూడా వేరే చోట కూడా బుడావారి అని ఉంది. బుడావారి Telugu వాళ్ళలాగా బుడావారి అని రాశాడు అనుకున్నా. యాక్చువల్లీ దాని అర్థం కూడా అదే, బుడావారి పొలోటా అంటే బుడావారి ప్యాలెస్ అని. వీళ్ళ భాష ఏంటంటే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది అన్నిటికీ వేరే. ఇప్పుడు కామన్ లాంగ్వేజెస్కి, యూరోపియన్ లాంగ్వేజెస్కి డిఫరెంట్ ఫ్యామిలీ అనమాట వాళ్ళ లాంగ్వేజ్ ఫ్యామిలీ కూడా. సో హంగేరియన్, ఫిన్నిష్, ఎస్టోనియన్ ఇలా కొన్ని లాంగ్వేజెస్ ఉన్నాయి. ఆ లాంగ్వేజెస్ అన్నీ కూడా ఫ్యామిలీ అనమాట. సో మనం కొంచెం గెస్ చేయడం కూడా కష్టమే వీళ్ళ వర్డ్స్. ఇక్కడ చిమ్నీ కేక్ బాగా ఫేమస్. సో Hungary వచ్చి ఏదైనా లోకల్గా తినాలి కదా అని చిమ్నీ కేక్ తీసుకున్నా. నేను స్వీట్ తినకపోయినా సరే చిమ్నీ కేక్ తీసుకున్నా. ఎలాగుందో తిని చూద్దామా? బాగుంది, చాలా బాగుంది. Breakfast sorted, coffee, chimney cake, ఇదే నా బ్రేక్ఫాస్ట్. Budapest లో Danube River మీద బ్రిడ్జెస్ అన్నీ చాలా ఫేమస్ అండి. బట్ వీటిలో అన్నిటికన్నా ఫేమస్ ఏమో ఈ Chain Bridge, షెజ్నీ లైన్జెట్ బ్రిడ్జ్ అంటారు వీళ్ళ భాషలో. సో ఈ చైన్ బ్రిడ్జ్కి రెండు వైపులా కూడా లయన్స్ రెండు ప్రొటెక్ట్ చేస్తూ ఉంటాయి. ఇటువైపు రెండు ఉంటాయి, అటువైపు రెండు ఉంటాయి. సో ఇటువైపు లైన్ చూడండి ఇలా ఉన్నాయా. వాటికి నాలిక కనిపించదు అంటారు. కరెక్టే, యాక్చువల్లీ లోపల నాలుక కనిపించట్లేదు. సో ఇలా మనం నడుచుకొని అటువైపు వెళ్ళిపోదాం.
ఈ బ్రిడ్జ్ మీద ఇలా నడుస్తూ వెళ్తూ ఉంటే ఆ ఫీలింగే చాలా డిఫరెంట్గా ఉంది, చాలా బాగుంది actually. So if you have a chance, definitely worth doing. ఇటు నుంచి అటు నడవండి, లేదా అటు నుంచి అటు నడవండి. ఈ బ్రిడ్జ్ నుంచి చూస్తే పక్కన చూసారా పార్లమెంట్ కనిపిస్తుంది, అది అందంగా చాలా బ్యూటిఫుల్గా ఉంది. And Danube river itself is చాలా బ్యూటిఫుల్గా ఉంది. అటువైపు ఇంకో బ్రిడ్జ్ ఏదో ఉంది, అది బాగుంది. ఇలా ఇటు వెళ్తే ఆ పైన చూస్తున్నారు కదా, అదేమో మన Fisherman's Bastion దాకా వెళ్ళాం కదా అది. అండ్ ఇలా ఇటువైపు కాసల్ ఉంది ఆ వెనకాతల. సో మొత్తం ఉన్న లొకేషన్స్ అన్నీ ఇక్కడి నుంచి కనిపిస్తాయి. So really very very beautiful. Bridge దాటి వస్తే ఎవడో అద్భుతంగా ఉంటుందని చెప్పాడు. ఫర్ ఎ చేంజ్ యాక్చువల్లీ నిజంగా చాలా బాగుంది. ఆ బ్రిడ్జ్కి అటువైపు ఉన్నదేమో బూడా ఏరియా, ఇటువైపు ఉన్నది pest area. So Danube river ఏమో బూడాని పెస్ట్ని వేరు చేస్తుంది అనమాట.
మనం Hungary వచ్చాం కాబట్టి Hungary హిస్టరీ గురించి కొంచెం మాట్లాడుకుందాం. యాక్చువల్లీ Hungary ఇంతకుముందు అంత పురాతనమైన దేశం ఏమీ కాదు. వీళ్ళు ఏంటంటే యురాలిక్ మౌంటైన్స్ అంటే రష్యా, ప్రజెంట్ డే రష్యా అనుకోండి, అక్కడి నుంచి వచ్చి అరౌండ్ నైన్ హండ్రెడ్ ఏడీలో వీళ్ళు ఇక్కడ సెటిల్ అయ్యారనమాట. సెటిల్ అయ్యి ఇక్కడ Hungary అని స్థాపించుకున్నారు. అయిన తర్వాత మంగోల్స్ ఫస్ట్ వచ్చి వీళ్ళని అటాక్ చేశారు. ఆ తర్వాత మెల్లిగా ఫిఫ్టీన్ హండ్రెడ్స్లోనో ఎప్పుడో ఓటోమాన్స్ అంటే టర్కీ వాళ్ళు అనమాట, ఓటోమాన్స్ వచ్చి వీళ్ళని కాంకర్ చేశారు. వాళ్ళు నూట యాభై ఏళ్ళు పాలించారు మంగోల్స్, తర్వాత ఓటోమాన్స్. వీళ్ళు అయిన తర్వాత ఆస్ట్రియన్స్ వచ్చారు. ఆస్ట్రియన్స్ వచ్చి వీళ్ళని ఆక్యుపై చేశారు. అది అయిన తర్వాత మెల్లిగా ఆస్ట్రియన్స్తో వీళ్ళు కలిసి Hungary ఆస్ట్రియన్స్ లాగా కొన్ని రోజులు ఉన్నారు. ఆ తర్వాత మెల్లిగా వరల్డ్ వార్ వన్ తర్వాత Hungary అనే కంట్రీని వీళ్ళు స్థాపించుకున్నారనమాట. మళ్ళీ వరల్డ్ వార్లో కూడా పాపం వీళ్ళని ఓ పక్క నుంచి జర్మన్స్, ఇంకో పక్క నుంచి రష్యన్స్ అందరూ వాడేసుకున్నారు. అది వీళ్ళ హిస్టరీ. అయితే Budapest హిస్టరీ గురించి చూసుకుంటే Budapest ఇప్పుడు ఒక సిటీ, కానీ ఒకప్పుడు ఇది మూడు డిఫరెంట్ సిటీస్ అనమాట. Danube River ఉంది కదా, రివర్కి ఇటువైపు ఏమో పెస్ట్, అటువైపు బుడా, ఓ బుడా అని రెండు సిటీస్ ఉండేవి. సో బుడా ఓ బుడా కలిపి ఇప్పుడు బుడా అంటున్నారు దాన్ని.
సో అదొక ఆ రెండు కలిపి ఒక పార్ట్, అండ్ రివర్కి ఇటువైపు ఏమో పెస్ట్ ఏరియా, ఇదన్నీ కలిపి Budapest. అది బ్రీఫ్ హిస్టరీ. ఇది Hungarian Parliament అండి. ఇదేంటంటే పార్లమెంట్తో పాటు వీళ్ళు దీన్ని ఒక మంచి టూరిస్ట్ స్పాట్ కింద కూడా ప్రమోట్ చేసుకుంటారు. ఎందుకంటే దీని ఆర్కిటెక్చర్ చూసారు కదా ఎంత బాగుందో. ఆర్కిటెక్చర్ బయటే కాకుండా లోపల కూడా చాలా చాలా బాగుంటుందట. మనకి ఇప్పుడు టైం లేదు కాబట్టి లోపలికి వెళ్ళట్లేదు, అండ్ నార్మల్గా ఎవరి మట్టుకు వాళ్ళు వెళ్ళడానికి లేదు, దానికి ఒక గైడెడ్ టూర్ బుక్ చేసుకొని వెళ్ళాలి. కానీ లోపల చాలా బాగుంటుంది అంటారు. సో వీళ్ళు ఏంటంటే ఈ పార్లమెంట్ బిల్డింగ్ని టూరిజంకి వాడుకుంటున్నారు. మన గొప్పగా కట్టుకున్నారు కాబట్టి చూపెట్టుకోవడంలో తప్పులేదులేండి. మీకు కానీ టైం ఉంటే మీరు వచ్చినప్పుడు లోపలికి వెళ్ళండి, చాలా బాగుంటుందని రివ్యూస్లో చెప్పారు. ప్రస్తుతానికైతే మాత్రం బయట నుంచే మీకు చూపెడతాను.
పొద్దున్న బ్రేక్ఫాస్ట్కి హంగేరియన్ చిమ్నీ కేక్ తిన్నాం కదా, లంచ్కి కూడా హంగేరియన్ ఏదైనా తిందాం అనుకున్నా. వెజిటేరియన్లో ఏమిటేమిటి ఉంటాయి ఏమిటేమిటి ఉంటాయి అని చూస్తే లాంగోష్ అని ఉంది. ఇది అది బేసిక్గా ఫుల్గా చీజ్, సావర్ క్రీమ్, దాన్ని కింద ఒక బ్రెడ్ లాంటి పిజ్జా బ్రెడ్ లాంటిది ఉంది. ఎలా ఉంటుందో చూద్దాం.
యాక్చువల్లీ సూపర్ టేస్టీగా ఉంది, వెరీ నైస్. మనం ఇప్పుడు Shoes on Danube అనే ప్లేస్ దగ్గర ఉన్నామండి. ఇది ఒక సాడ్ స్టోరీ. ఈ షూస్ ఏమిటా అనుకుంటున్నారా? ఇది వరల్డ్ వార్ టైంలో జూయిష్ పీపుల్ని జర్మన్ సోల్జర్స్ ఏమో ఇక్కడ నించోబెట్టి వాళ్ళ షూస్ అన్ని తీసేయమని వాళ్ళని కాల్ చేసి పడేశారనమాట డెన్యూబ్ రివర్లో. సో దానికి మెమోరియల్ కింద ఈ షూస్ ఇక్కడ పెట్టారనమాట వీళ్ళు. షూస్ ఎందుకు తీయమన్నారు అంటే ఆ టైంలో షూస్ తాలూకు షార్టేజ్ ఉండేది. సో షూస్ తీసేస్తే అవి రీయూజ్ చేసుకోవచ్చు చనిపోయిన వాళ్ళ షూస్ అని వీళ్ళు అలాగా షూస్ తీయించేసి షూట్ చేసేసారు అనమాట. యాక్చువల్లీ చాలా సాడ్ స్టోరీ అది, but history is history. Jewish వాళ్ళని పాపం జర్మన్స్ అలాగే చాలా టార్చర్ పెట్టారు.
మనం ఇప్పుడు Hospital in the Rock దగ్గర ఉన్నాము. Hospital in the Rock అంటే ఇదేదో Hospital అనుకుంటున్నారేమో. Hospital కాదు, ఇప్పుడు కాదు, ఒకప్పుడు యాక్చువల్లీ ఇది హాస్పిటలే. ఇదేంటంటే వరల్డ్ వార్ టైంలోని ఎమర్జెన్సీ Hospital లాగా పెట్టుకున్నారు. అండ్ ఎమర్జెన్సీ న్యూక్లియర్ బంకర్ లాగా కూడా ఇదే అనమాట. Budapest లో యాక్చువల్లీ స్ప్రింగ్స్, హాట్ స్ప్రింగ్స్కి బాగా ఫేమస్ అనమాట. చాలా హాట్ స్ప్రింగ్స్ ఉన్నాయి, అందరూ ఇక్కడికి వచ్చి అక్కడ హాట్ స్ప్రింగ్స్లో బాత్స్ కూడా తీసుకుంటుంటారు. మీకు అలాంటిది ఇంట్రెస్ట్ ఉంటే that's one of the must do. నాకు ఇప్పుడు టైం లేదు, ఇంట్రెస్ట్ కూడా లేదు కాబట్టి వెళ్ళలేదు. కానీ అలాంటివి మీకు ఇన్ఫర్మేషన్ వీడియోలో దాని గురించి కూడా ఇన్ఫర్మేషన్ ఇస్తాను.
బట్ ఆ హాట్ స్ప్రింగ్స్ వల్ల న్యాచురల్గా కేవ్స్ ఫామ్ అయ్యాయి అనమాట. ఆ కేవ్స్ని పూర్వకాలం నుంచి వేరియస్ థింగ్స్కి వాడుకునేవారు.
వాడు
చలి కోసం లోపలికి వెళ్ళి ఉండడానికి, తర్వాత ఏమైనా స్టోర్ చేసుకోవడానికి, ఇలాంటివన్నీ చాలా వాటికి వాడుకునేవారు అనమాట. ఈ వరల్డ్ వార్ టైంకి వచ్చేసరికి ఏంటంటే అది సేఫ్ లొకేషన్ కదా. సో ఆ టైంలో ఏంటంటే ఇక్కడ జనాలందరూ దాంట్లోనే వెళ్ళి దాంట్లోనే ఒక ఎమర్జెన్సీ Hospital తయారు చేసుకున్నారు అనమాట, ఈ వూండెడ్ వాళ్ళందరికీ చేయడానికి.
ఇప్పుడు
సో అది హిస్టరీ. అది అయిన తర్వాత ఇప్పుడు ఏంటంటే దాన్ని రీక్రియేట్ చేశారు, ఆ హాస్పిటల్ని రీక్రియేట్ చేసి ఒక మ్యూజియం లాగా చేశారు. మనం లోపలికి వెళ్తాము, లోపలికి వెళ్ళి చూద్దాము. ఇలాంటి హిస్టారిక్ అంటే మనం మిస్ అవ్వకూడదు కదా. సో లోపలికి వెళ్ళి మీకు అన్నీ చూపెడతాను. అది గైడెడ్ టూర్. సో చూద్దాం ఎంతవరకు అలో చేస్తారో ఏంటో రికార్డింగ్ అదిని. సో యాజ్ ఎక్స్పెక్టెడ్ లోపల no videos and no photos అన్నాడు. దొంగతనంగా తీద్దాం అనుకున్నాను కానీ బట్ ఎందువల్ల మన ఛానల్ బాగా పాపులర్ అయితే మళ్ళీ అనవసరంగా లేనిపోని ఇష్యూస్ వస్తాయేమో అని తీయలేదు. బట్ లోపలైతే చాలా బాగుంది. మీకు ఏమైనా అసలు anything related to history interest ఉంది అంటే మీరు అసలు ఇది విజిట్ చేయాల్సిందే చేయాల్సిందే చేయాల్సిందే. లోపల ఏంటంటే everything related to the hospital ఉన్నది. హాస్పిటల్లోని ఆ టైంలో ఏం చేశారు, ఎలా చేశారు అంతాని, అండ్ న్యూక్లియర్ బంకర్ అని చెప్పాను కదా, అదే దాని ఇన్ఫర్మేషన్ కూడా ఉన్నదన్నమాట. అసలు బ్రీఫ్ హిస్టరీ ఏంటంటే వీళ్ళు Budapest వాళ్ళు are Hungary వాళ్ళు పాపం అందరి మధ్యన నలిపోయారు. దాంతో ఏంటంటే Budapest అలైడ్ ఫోర్సెస్కి అండ్ యాక్సిస్ ఫోర్సెస్కి కూడా ఒక ఆట వస్తువు అయిపోయిందేమో. సో ఇనీషియల్గా ఏంటంటే Hungary వాళ్ళు జర్మనీని సపోర్ట్ చేశారు ఫర్ హిస్టారిక్ రీజన్స్. అంటే ఆస్ట్రియా నుంచి వీళ్ళు ఇదయ్యారు కదా, సో జర్మనీని సపోర్ట్ చేశారు అనమాట. ఆ తర్వాత Germany is not the right partner అని తెలుసుకొని వాళ్ళని సపోర్ట్ చేద్దాం అనుకోలేదు, ఇంకా వాళ్ళ వాళ్ళ దగ్గర నుంచి దూరం వెళ్ళిపోదాం అనుకున్నారు. కానీ జర్మనీ వాళ్ళు ఏంటంటే మేము మీకు హెల్ప్ చేస్తాం, మమ్మల్ని సపోర్ట్ చేద్దాం అనుకున్నారు కదా అని హెల్ప్ చేస్తామని వచ్చారు. అదేంటంటే వీళ్ళు బేసిక్గా ఆక్యుపేషన్. సో వచ్చి ఇక్కడ దీన్ని ఆక్యుపై చేసేసి మేము మీకు హెల్ప్ చేస్తాము అని ఇక్కడ నుంచి ఫైట్ చేయడం మొదలెట్టారు. అది అయిన తర్వాత సోవియట్ వాళ్ళు ఇంకా క్యాప్చర్ చేయడం మొదలెట్టారు. So obviously Soviet and Germans fight చేస్తున్నారు కాబట్టి జర్మన్స్ని ఫైట్ చేయడానికి సోవియట్స్ బుడాపెస్ట్ని ఆక్యుపై చేశారనమాట.
దాంట్లో ఈ ఈ రెండిటి మధ్యన నలిగిపోయింది ఎవరు? పాపం హంగేరియన్స్. సో ఆ టైంలో ఈ హాస్పిటల్ ఏంటంటే సేఫ్గా ఉంటుంది కదా అని కట్టారు. అండ్ అది కట్టినప్పుడు కూడా వీళ్ళు ఏం చేశారంటే, అతని పేరేదో నాకు గుర్తులేదు, బట్ అతనేమో దీన్ని రెడ్ క్రాస్ కింద పెట్టేశారనమాట. సో రెడ్ క్రాస్ కింద పెట్టేసరికి ఏంటంటే ఆ టైంలో కూడా neither Germans nor Soviets హాస్పిటల్ని అయితే ముట్టుకోలేదు. అండ్ హాస్పిటల్కి ఎవరు వచ్చినా సరే వాళ్ళందరినీ ట్రీట్ చేసేవారు, నో అనకుండా. సోల్జర్స్ కానివ్వండి, నార్మల్ పీపుల్ కానివ్వండి, ఎవరైనా సరే. సో అందరినీ వాళ్ళు ట్రీట్ చేశారనమాట బాగా. సో అది హాస్పిటల్ తాలూకా హిస్టరీ. దాన్ని అయిన తర్వాత ఆబ్వియస్లీ వరల్డ్ వార్ అయిపోయింది. అయిపోయిన తర్వాత స్టిల్ సోవియట్స్ కంట్రోల్లోనే ఉన్నదన్నమాట ఇది. నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్లో వీళ్ళు రివల్యూషన్ చేశారు. సో దాన్ని హంగేరియన్ రెవల్యూషన్ అన్నారు. సో ఆ రివల్యూషన్లో ఏంటంటే మళ్ళీ అగైన్ గొడవలు అయ్యాయి అన్నీ అయ్యాయి. ఆ టైంలో కూడా ఈ హాస్పిటల్ బాగా యూజ్ అయిందన్నమాట జనాలందరికీ. ఇది అయిన తర్వాత ఈ లోపల కోల్డ్ వార్ వచ్చింది. కోల్డ్ వార్లో ఏంటంటే న్యూక్లియర్ బాంబ్స్ ఇవన్నీ పడ్డాయి. సో దాంతో దీన్ని ఒక న్యూక్లియర్ బంకర్గా వీళ్ళు పెట్టుకున్నారనమాట. ఎప్పుడైనా న్యూక్లియర్ బాంబ్ Budapest మీద వేస్తే ఇక్కడ సేఫ్ షెల్టర్ కింద ఉంటుంది అని. సో అవన్నీ కూడా పెట్టారు వీళ్ళు. అండ్ టూర్ గైడ్ అయితే మాత్రం చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేసింది. So definitely worth visiting. వెతుక్కుంటూ వెతుక్కుంటూ ఇక్కడికి వచ్చానండి. Budapest లో ఉన్న హిందూ టెంపుల్స్ ఏమిటున్నాయి అని చూసి ఇక్కడ ISKCON Temple ఉందని చూసా. చూస్తే మనం ఇక్కడికి వచ్చిన తర్వాత ఒకసారి ISKCON టెంపుల్ని విజిట్ చేయాలి కదా, సో అందుకే ఇక్కడికి వచ్చేసాం. లోపలికి వెళ్ళి చూద్దాం అసలు ఎలా ఉంటుందో ఏంటో. With any ISKCON temple Govinda restaurant కూడా ఉంది. హోప్ఫుల్లీ లోపల మంచి ఫుడ్ దొరుకుతుందేమో చూద్దాం. ఖాళీగా ఉంది, చూడాలి లోపలికి వెళ్ళి. లోపల చాలా బాగుందండి. చిన్నది అనుకున్నాను కానీ లోపల పెద్దది ఉంది. టెంపుల్ ఉంది, టెంపుల్తో పాటు ఆశ్రమం ఉంది. ఆశ్రమంలో ఆల్మోస్ట్ ఒక ముప్పై మంది డివోటీస్ అండ్ మహారాజ్ అంటే గురువు గారు కూడా ఉంటారట. ఇద్దరు ఇద్దరు ఒక మెయిన్ మహారాజ్, ఇంకొక ఇద్దరు ముగ్గురు అసిస్టెంట్స్ లాగా వాళ్ళు ఉన్నారు. సో లోపలేమో రెగ్యులర్గా పూజలు అవుతాయి.
తర్వాత మెయిన్ ఈవెంట్స్కి కృష్ణాష్టమి వాటికి రథయాత్రలు ఇలాంటివి కూడా చేస్తారట. అండ్ అండ్ రెగ్యులర్ భక్తులు కూడా వస్తూ ఉంటారు. లోకల్ ఇండియన్స్ కొంతమంది కలిశారు, వాళ్ళు కూడా రెగ్యులర్గా వస్తూ ఉంటామని చెప్పారు. కాబట్టి ఎవరైనా ఇక్కడికి వస్తే డెఫినెట్గా రండి. కొంచెం భక్తి ఉన్నవాళ్ళు, లేకపోయినా సరే రావచ్చు. ఇక్కడ ఈ బుడాపెస్ట్లో ఉన్న వాటిల్లో Hindu Temple ఇది ఒక్కటే మెయిన్ అనుకుంటా, మిగతా నాకైతే కనిపించలేదు. కానీ చాలా బాగుంది, లోపల చూశారు కదా, చాలా బాగుంది అది. Back to city and to the airport.
Airport finally వచ్చానండి. కాకపోతే ఇక్కడికి రాగానే షాక్ ఆఫ్ my life తగిలింది. ఏంటనుకుంటున్నారా? ఫేమస్ పీపుల్ ఎవరో వచ్చారు అని ఇక్కడ పేపర్ మీద ప్యాంప్లెట్లు వేసి అన్నిటి మీద వేస్తున్నారు. బేసిక్గా వాళ్ళకి అర్థమైపోయింది అనమాట, రాబోయే కాలానికి కాబోయే famous traveller Saki the Wanderer వచ్చాడు, సో ఇప్పుడే వేసుకుంటే ఫ్యూచర్లో మాకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. వాళ్ళ వాళ్ళకి కూడా తెలుసు అనమాట. బేసిక్గా మీరందరూ నా ఛానల్ని బాగా ప్రమోట్ చేసి ఫేమస్ చేస్తారు ఫ్యూచర్లో అని. ఓకే, ఏం నమ్మకం కుదరట్లేదా ఏంటి? అవునా, ఇదిగో చూడండి, మీరే చూడండి, ఇదిగో చూడండి, ఈ కుర్చీల మీద ఇలా Budapest స్ట్రీట్ ప్రెస్ అని పెట్టారు, ప్రతి కుర్చీ మీద పెట్టారు ఇలాగ. ఏంటా అని చూస్తే నా ఫోటో ఉంది, famous people in the city అని. అండ్ నేను తిరిగిన ప్లేసెస్ అన్నీ కూడా రాశారు వీళ్ళు దీని మీద, రాయలేదు, ప్రింట్ చేశారు. ఓకే చూడండి, చూసారా? నిజమండి బాబు, ఇవన్నీ నా ఫోటోలే. అది మన టాలెంట్ వీళ్ళు కూడా గుర్తించారు. Saki the Wanderer future యూట్యూబ్లో మోస్ట్ పాపులర్ Travel Vlogger, ఇది ఫిక్స్ డిసైడెడ్. ఓకే, అలా చేసేది ఎవరు అనుకుంటున్నారు? మీరే, మీరేనండి బాబు. సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఏంటి అందరి చేత సబ్స్క్రైబ్ చేయండి మీకు తెలిసిన వాళ్ళు. కమాన్.
అదండి సంగతి. అలా బుడాపెస్ట్లో ఫేమస్ అయిపోయి వచ్చేసాం మనం. హోప్ఫుల్లీ మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఫస్ట్ వీడియో కన్నా ఇంప్రూవ్మెంట్ ఉందని ఆశిస్తున్నాను. మీకు ఏమైనా నచ్చకపోతే కామెంట్స్లో పెట్టండి, నచ్చినా పెట్టండి, I will appreciate it. మీకు చెప్పిన టూరిస్ట్ ఇన్ఫర్మేషన్ వీడియో కూడా ఒకటి చేస్తాను. అది చేసిన తర్వాత ఇక్కడ లింక్ పెడతాను మీకు. ఇది పబ్లిష్ అయిన వన్ వీక్ తర్వాత మీరు చూస్తే డెఫినెట్గా ఇక్కడ లింక్ ఉంటుంది. నెక్స్ట్ వీడియోకి ఇంప్రూవ్మెంట్స్ ఇంకా ఉంటాయి, మాటిస్తున్నాను మాటిస్తున్నాను షేర్ ఖాన్, వెయిట్ చేయండి. ఓకే, అప్పటి వరకు.